హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చికెన్ పాలకూర చేద్దాం. చికెన్ని ముందుగా శుభ్రం చేసి అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి మ్యారినేట్ చేసాం. టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేయాలి ఖచ్చితంగా. రెండు ఉల్లిపాయలు, టమాటోలు. ముందుగా స్టవ్ వెలిగించి అందులో కొన్ని ఉల్లిపాయలు, కొంచెం సాజీరా, ఈ మిక్స్ చేసిన చికెన్ని ఇందులో వేసేసేయాలి ఆయిల్లో. ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, అన్నీ మనం ముందుగానే వేసేస్తాము ఉప్పు కారం అన్నీ. ఒకవేళ టేస్ట్ చూసాక ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాల్సింది, అంతేకాని అన్నీ వేసేస్తాం. నాకు ఇందులో చికెన్ వేసేసాము కదా, కొద్దిసేపు ఇలా వదిలేస్తే వాటర్ వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం పాలకూర వేయాలి. ముందుగా కట్ చేసి పెట్టుకుని టమాటాస్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి మిక్స్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మనం లిడ్ క్లోజ్ చేసేయాలి. ఓకేనా ఓకేనా friends, two whistles lid close చేసేసేయాలి. టూ విజిల్స్ వచ్చాక చికెన్ రెడీ అయిపోతుంది, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా. విజిల్స్ వచ్చాక మనము మూత తీసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇక కర్రీ రెడీ అయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడిగా palkura chicken ready. ఓకేనా ఫ్రెండ్స్?